Hello all, welcome to our channel. కార్తీక మాసం చివరికి రాగానే మనకు గుర్తుకొచ్చే రోజు పోలిపాడ్యమి, అంటే పోలమ్మ తల్లి స్వర్గానికి వెళ్ళిన రోజు, అంటే పోలీస్వర్గం. ఈ కథ మీకు ఎవరికైనా తెలుసా? అసలు కార్తీక మాసం చివరికి రాగానే పోలీస్వర్గం అని అంటారు కదా, అసలు ఎవరి పోలి, ఆమె వెనకాల ఉన్న కథ ఏమిటి అనే విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి ఇష్టంగా ఉండేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆవిడ నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంకారం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలను కాదని మిగతా కోడలను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏదీ లేకుండా చేసి మరీ వెళ్ళేది. ఆమెకు చాలా ఎక్కువ పనులు పురమాయించి కూడా వెళ్ళేది. అలాగే కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. ఆమె అత్తగారు నదికి వెళ్ళగానే చకచకా ఇంట్లో పనులన్నీ పోలీసు చక్కగా ముగించేసుకుని పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాస్త పత్తిని తీసుకుని దాన్ని ఒత్తిని చేసి కవ్వానికి ఉన్న వెన్న రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలు పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచారణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపడ్డారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గాన్ని చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డొప్పల్లో ఒత్తిని వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్లో నీటిని వేసుకుని దీపాలు వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి డొప్పలను చూసుకుంటూ పోలిని కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజున 30 ఒత్తుల్ని వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెప్తారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తూ ఉంటారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు.
సో చూసారు కదండి, పోలి పాడ్యమి రోజు మనం దీపాలు వెలిగించుకుని చక్కగా దీపారాధన చేసుకుందాం.
అందుకని చాలామంది పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మన్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.